సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో స్కూల్ బస్సులో మంటలు చెలరేగడాన్ని గుర్తించి విద్యార్థులను కాపాడిన డ్రైవర్ను పాఠశాల యాజమాన్యం సత్కరించింది. పట్టణంలోని రావూఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఎండీ నితిన్ రావు ఆధ్వర్యంలో డ్రైవర్ దత్తును శాల్వతో సన్మానించి నగదు బహుమతి అందజేశారు. డ్రైవింగ్తో పాటు విద్యార్థుల ప్రాణాలు
ఆఫ్ అయిపోగానే మెల్లమెల్ల స్టీరింగ్ మొత్తం ఆడైంది. మెల్లమెల్ల కొద్ది కొద్దిగా పక్కకు తీసుకున్నాం.
జరిగింది. సో అందులో మాకు ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్లో ఫస్ట్ తేలింది ఏంటంటే బ్యాటరీ దగ్గర ఆ స్పీడ్ బ్రేకర్ దగ్గర కావచ్చు, అది ఆ వైర్స్ కొద్దిగా షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల దానికి మంటలు రావడం జరిగింది. మీకు తెలుసు వైర్కి కాలగానే మీకు ప్లాస్టిక్ ఉండడం వల్ల కొంత మంటలు పొగలు రావడం జరిగింది. సో ఆ చుట్టుపక్కల వైరింగ్ ఏదైతే ఉందో సో మేము మోస్ట్లీ ఫైర్ అనేది దాని ద్వారా అనేది స్ప్రెడ్ అయింది. అయితే మన డ్రైవర్ అప్రమత్తంగా ఉండి వెంట వెంటనే ఈవెన్ క్లీనర్ కానీ డ్రైవర్ కానీ తర్వాత ఇమీడియట్గా వేరే అదే దగ్గరలో ఉన్న రూట్ వాళ్ళకు కూడా మనకు అడ్మిన్కి చెప్పగానే దగ్గరలో ఉన్న వేరే రూట్లో ఉన్న బస్ డ్రైవర్స్ని కూడా ఇమీడియట్గా పంపించడం జరిగింది. సో వెంటనే ఒక ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు కలిపి పిల్లలందరినీ ఫస్ట్ సైడ్కి తీసేసుకొని తర్వాత ఫైర్ అనేది ఆపడం జరిగింది. సో ఈ క్రమంలో తర్వాత మేమేం చేసాము అంటే అసలు ఇది ఎందుకు జరిగింది, ఇది పాత వెహికల్ కూడా కాదు, 2023 అంటే 2 సంవత్సరాల క్రితం తీసుకున్న కొత్త వెహికల్ ఇది. సో వెంటనే మేము పంపించిన తర్వాత ఇప్పుడు ఇందాక కూడా నేను లేలాండ్ టీం వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఇచ్చిన ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఏంటంటే కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి this is a battery దగ్గర జరిగిన షార్ట్ సర్క్యూటింగ్ అయ్యి ఉంటుందనేది వాళ్ళు చెప్పారు. అయితే నేను ఫుల్ స్కేల్ రిపోర్ట్ అనేది అడగడం జరుగుతుంది, ఎందుకంటే ఇది కొత్త వెహికలే కాబట్టి ప్రతిసారి మేము రిపేరింగ్ కానీ ఏదన్నా సర్వీస్కి కానీ ఎప్పుడైనా కూడా షోరూమ్ రిలేటెడ్ ఆథెంటిక్గా చేసేవాళ్ళం, మేము లోకల్గా ఎవరిని ఎంకరేజ్ చేసేవాళ్ళం కాదు. సో మనకు ఫుల్ రిపోర్ట్ అనేది ఇంకొక 2 రోజులు అయితే తెలుస్తుంది. సో ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని ఇప్పుడు ఎందుకంటే మా దగ్గర దాదాపు ఈ జోన్ మొత్తంలో సంగారెడ్డిలోనే 100కు పైగా లేలాండ్ బస్సులే ఉన్నాయి. If any required will take cross checking కూడా చేస్తాము. సేఫ్టీ వైజ్ మాత్రం మీకు కంపల్సరీగా ప్రతి బస్సులో as per the school norms ప్రకారం మనము ఎక్స్ట్రా సేఫ్టీ ఒక సిలిండర్ కాదు 2 సిలిండర్స్ ఫైర్ సిస్టము అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అన్ని ఫిట్నెస్ ఫుల్ ఫిట్నెస్తో ఉన్న బండి, అదేవిధంగా ఇన్సూరెన్స్ అన్ని whatever the government related norms ప్రకారం అన్ని ఫుల్ దాన్ని చేయడం జరిగింది. కానీ ఈ విషయం జరగడం అనేది లిటిల్ అన్ఫార్చునేట్. కానీ ఫార్చునేట్ థింగ్ ఏంటంటే అదృష్టవశాత్తు ఎవరికి ఏమీ కాలేదు. అది all my God's grace and God's almighty's ఎటువంటి ఆ పొరపాటు దెబ్బలు కూడా తగలకపోవడం, చిన్న గాయాలు కూడా తగలకపోవడం అనేది చాలా అట్లీస్ట్ The better factor, అది అదృష్టం అనే అనుకుంటున్నాను.